Welcome to my channel friends. ఇప్పుడు అందిన బ్రేకింగ్ న్యూస్ బ్రేకింగ్ న్యూస్ అది ఏమిటంటే ఫ్రెండ్స్, మొన్న జరిగినటువంటి వినుకొండలోని పలనాడు పలనాడులోని వినుకొండలో జరిగిన రషీద్ హత్య గురించి మనమైతే తెలుసు కదా. ఇప్పుడు ఆ మ్యాటర్ గురించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. అది ఏమిటంటే, రషీద్ హత్య ఘటనలో మరికొందరి హస్తం ఉంది అని అంటున్నారు. వినుకొండలో జరిగిన రషీద్ హత్యలో మరికొందరి హస్తం ఉందని పోలీసులు విచారణలో వెల్లడైనట్లు తెలుస్తోంది. బాపట్ల జిల్లా అద్దంకికి చెందిన కొందరు హత్య జరిగిన సమయంలో ఆ ప్రదేశంలోనే ఉన్నట్లు సీసీ ఫుటేజీలు, ఫోన్ కాల్స్ ఆధారంగా గుర్తించినట్లు సమాచారం. నిందితులు అద్దంకిలోని ఓ నివాసంలో ఆశ్రయం పొందినట్లు పోలీసులు గుర్తించి అక్కడికి వెళ్లగా వారి ఆచూకీ లభించలేదు. వీరు చిక్కితే హత్యకు సూత్రధారులెవరో తెలిసే అవకాశం ఉందని పోలీసులు అయితే చెప్పుకొస్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బ్రేకింగ్ న్యూస్. మా ఛానల్ను ముందుగా ఫాలో చేయండి ఫ్రెండ్స్, ఇట్లాంటి మంచి అప్డేట్ కోసం. Thank you.